Hi, praise the lord. ఈ రెండో రోజు మనం ఈరోజు మైలాపూర్ రోడ్లో ఉన్న సెయింట్ థామస్ బెసిలికా ఇంటర్నేషనల్ పుణ్యక్షేత్రానికి వచ్చి ఉన్నాము. రావడంతో మనకి ఎడం వైపు ఈ గార్డెన్తో మనకి దర్శనం ఇస్తుంది. పూర్తి వివరాలతో మనం అక్కడ చదువుకోవచ్చు. ఆ గార్డెన్ని ఇది మెయిన్ యొక్క church title, the National Shrine of Saint Thomas Basilica. అక్కడ మరియమాత ఒక దర్శనాన్ని మనకి సాక్షాత్కరించినట్టుగా ఒక దృశ్యాన్ని తయారు చేశారు. ఇది చర్చి మనకి వెలుపల చూడడానికి ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా పొడవు ఉంటుంది చర్చ్. ఈ మొదల నుంచి ఇంకా చర్చ్ ఇంకా మనకి చాలా వెనుక ఉంటుంది. వెనక అసలైన థామస్ గారి సమాధి వెనక ఉంచబడింది. ఇది మనకి చర్చి యొక్క చరిత్ర. ఇది 15వ శతాబ్దం నుంచే ఒక చిన్న చర్చ్, ఆయన చనిపోయిన సమాధి ఒక చిన్న చర్చిగా తయారు చేశారు పోర్చుగీస్ వారు వచ్చి. అప్పటి నుంచి దీన్ని ఆరాధించడం జరుగుతుంది. ఇది చర్చు ముఖద్వారం, జస్ట్ రోడ్డు పక్కన ఉంటుంది. ఇవి చర్చి ప్రథమ ద్వారాలు. ఈ ద్వారాన్ని మనం వెనక లాగినట్టయితే మనం చర్చిలో అడుగు పెట్టచ్చు. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో మనకి అడుగు పెట్టగానే ఆ యొక్క అనుభూతిని మనం పొందగలము. ఇది ఎడం పక్కు పాప సంకీర్తనకి చేయవలసిన ప్రదేశం. ఇది కుడి పక్కన ఒక పైకి వెళ్ళే మెయింటెనెన్స్ కోసం అనుకుంటా చిన్న మార్గం. ఇది మనం చర్చిలో మనం అడుగు పెట్టగానే ఈ విధంగా మనకి చాలా నిటారుగా చాలా పొడవు ఉంటుంది. మనం చూస్తున్న అక్కడి నుంచి ఇంక వెనక ప్రథమ పీఠం ఉంటుంది. ఇది చర్చికి ఎడం పక్కల థామస్ గారి ప్రార్థన మనకి రాసి ఉన్నారు. థామస్ గారి దర్శన ఆ యొక్క పిక్చర్. ఈ చర్చు రూఫ్ అంతా వుడ్తో, వుడ్ రూఫ్ లాగా అనిపిస్తుంది. నాకైతే ఎగ్జాక్ట్ తెలియదు, పెయింటింగా వుడ్డా అనుకుంటే నాకు ఎందుకో వుడ్డే అనిపిస్తుంది. ఎందుకంటే అంత కాలం నాటి కట్టారు కాబట్టి ఆ వుడ్డుతో అలా సీలింగ్ని చేయడం, గోపురంలా తయారు చేయడం అమ్మ బాబాయ్ చాలా కష్టం. కరెక్ట్గా ఈ బలిపీఠం కిందే థామస్ వారి సమాధి ఉంది. ఈ సమాధే మనం వెనక ఉంది, వెనక నుంచి మార్గం ఉంది. మనం entry to Saint Thomas tomb church back side అని రాసి ఉంటుంది అక్కడ.
ఇది ప్రధాన మండపం. ఇక్కడ పూజ్య గురువులు, మహాఘనత వహించిన పీఠాధిపతులు అక్కడ పూజలు నిర్వహిస్తుంటారు. ఇది మరియమాత స్వరూపం చర్చికి ఎడమ పక్కన ఉంటుంది. ఈరోజు మంగళవార్త పండగ. మా అదృష్టం కొద్దీ మరియమాతను అక్కడ ప్రార్థించడం జరిగింది. ఇది చర్చు. ఇక్కడ నుంచి మనకి ప్రార్థనలు జరుగుతుంటాయి. ఇది ప్రధాన మండపం. ఇది ప్రధాన బలిపీఠంలో ఇక్కడ పూజ్య గురువులు, పీఠాధిపతులు. ఇది చర్చి దివ్యప్రసాద ఆరాధన కేంద్రం.
ఇది దివ్య మందసం అండి. ఇది
చర్చికి ఎడమ పక్కన ఉంటుంది. దివ్య ప్రసాదం ఇక్కడే భద్రపరుస్తారు.
అంత పెద్ద పుణ్యక్షేత్రానికి మరి
దివ్య మందసం అంత చిన్నగా నిర్మించలేరు. మందసమే ఒక చిన్న చర్చిలాగా ఉంది. 24 అవర్స్ నిత్యం ఆరాధన జరుగుతూనే ఉంటాయి. చాలా సైలెన్స్గా వచ్చి మనం ప్రార్థన చేసుకోవడమే. డైరెక్ట్గా దేవుడితో మాట్లాడుతున్న అనుభూతి. అద్దాలు చూడండి, పిక్చరైజ్డ్ అద్దాలు ఇవి. వీటి మీద సన్లైట్ పడితేనే అవి కలర్స్ రిఫ్లెక్ట్ అవుతాయి. మా మిస్సెస్ చూస్తుంది, నన్ను రమ్మంటుంది చూడడానికి. ఇద్దరం చూసాము. ఇది ప్రధాన బలిపీఠం ఎడమ పక్కన ఉన్న ప్రదేశం. మీరు చూడొచ్చు, జేసు తిరు దివ్య కారుణ్యము దర్శనం ఒక సిస్టర్కి ఇచ్చి ఉన్నారు. ఆ దృశ్యాన్ని చిత్రీకరించారు. ఎడమ పక్కన కూడా మనకి కూర్చోవడానికి, అంటే అటు ఎడమ పక్కన ఇటు కుడి పక్కన దానికి ఆపోజిట్ స్ట్రైట్ ఇటు చూసినా మనకి బలిపీఠం కనిపించేలా డిజైన్ చేశారు. ఇవన్నీ ఇది మన చర్చు వెనుక బయటకు వచ్చి మన వెనుక వచ్చిన ప్రదేశం. ఇది మన సెయింట్ థామస్ గారి మ్యూజియం మరియు సెయింట్ థామస్ గారి సమాధి ఆలయం అని తెలుగు రాసి ఉన్నది మీరు గమనించవచ్చు. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం.
లోపలికి వెళ్ళగానే కుడి పక్కన మ్యూజియం మనకి కనిపిస్తుంది. అతి పురాతనమైన ఆ కళాఖండాలు, ఆ రాతి ఫలకలు మనకి కనిపిస్తుంటాయి, చూడొచ్చు. ఇది ఆనాటి ఒక పరిస్థితులకి ఒక దృశ్యకావ్యం. ఇది మన పునీత్ థామస్ గారి సమాధి నుంచి వెలికి తీయబడిన అస్థికలు. ఇది పునీత థామస్ వారి అద్భుత కార్యానికి ఒక నిదర్శనం ప్రదర్శించారు ఇక్కడ. ఇది మనం అండర్ గ్రౌండ్ వచ్చినప్పుడు మనకి ఇది ఈ యొక్క దృశ్యాన్ని మనం చూడగలము. అందులో ఉన్న నీరు ఎప్పటికీ ఇంకిపోదని సమాచారం. ఇది ఒక దృశ్య కావ్యం. ఆ రోజు ఆయన మరణానికి ప్రధాన దృశ్యం ఇది. ఇక్కడి నుంచి మనం ఈ సందును నుంచి మనం ఆయన సమాధి చేరుకోవచ్చు. అయితే ఈలోగా లోపల చరిత్ర మొత్తం భద్రపరిచి ఉన్నారు. మన పాపు గారు కూడా, జాన్ పాల్ పాపు గారు కూడా దర్శించడం జరిగింది. ఇండియా వచ్చిన భాగంలో ఆయన ప్రార్థన చేసుకున్న పిక్చర్ మనం చూడగలం. చరిత్ర తాలూకా సాక్ష్యాలు అన్నీ భద్రపరిచారు. ఇది మళ్ళీ మనం బయటకు వచ్చేసామండి. సమాధిలోకి యాక్చువల్గా వెళ్ళాలి, కిందన అప్పుడు లైవ్ మాస్ అవుతుంది. మళ్ళీ మేము వెనుక తిరిగి వచ్చాం. ఒక 10 నిమిషాల్లో మళ్ళా సమాధి దగ్గరికి మనం చేరుకుంటాం. ఇది మన చర్చు ఎడమ వైపు ఉన్న ప్రదేశం. ఇది ఆ దేవాలయం తాలూకా భవనాలు. ఇందులో ఫాదర్సు, సిస్టర్సు మరియు చర్చికి తోడ్పాటు అందించిన వాళ్ళ కార్యాలయాలు ఇవి. ఇది మన చర్చు బయట నుంచి చూస్తే ఇలాగుంటుంది. ఇది మరియమాత గారి తేరు అనుకుంటాను. చాలా పెద్దగా ఉన్నది. ఇది ఇంకా మోయడానికి వీలవ్వదు, దీన్ని లాక్కుంటూ వెళ్ళాలి. ఇది చర్చు తాలూకా ఆర్టికల్స్, బుక్స్ అన్నీ అమ్ముతారు. ఇందాక ఇప్పుడు మళ్ళీ మనం కిందకి వెళ్ళాం. ఈ మార్గం నుంచి మనం సమాధికి చేరుకుంటున్నాం. చాలా నేరోగా ఉంటుంది.
ఇది ఆ చివరన ఆయన సమాధి మీద పూజా బలిపీఠం కూడా ఉన్నది. మనం ఇందాక నుంచి పైనుంచి చూస్తున్నది ఈ దృశ్యాన్నే. ఆ పైనుంచి ఆ చర్చిలో పైనుంచి మన కింద చూస్తున్న దీన్ని అండర్ గ్రౌండ్ ఈ ప్రదేశం మీద ఎగ్జాక్ట్గా ఆ బలిపీఠం మీద ఇది కనిపించేలాగా అక్కడ పెట్టారు. మళ్ళీ మనం అవుట్ ఇలాగ వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఎలాగొచ్చాం అలాగే నేరోగా అవుట్ కూడా ఉంటుంది. ఈ పరమ పవిత్రమైన పునీత థామస్ గారి దేవాలయం దర్శించుకోవడం ఒక భాగ్యంగా చెప్పుకోవచ్చు. అదృష్టం ఏంటంటే ఇది మా తల్లిదండ్రులు కూడా ఈ దేవాలయం దర్శించుకున్నారు. ఆ తర్వాత నాకు ఈ అవకాశం రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అంతా ఆ దేవుని కృప. ఈ ప్రధాన దేవాలయం మనకి చెన్నై సెంట్రల్ నుంచి మైలాపూర్ వచ్చే మార్గం వచ్చే బస్సులు కానీ మెట్రో కానీ ఎక్కచ్చు. కోయంబేడు నుంచి వచ్చిన మనం కూడా అడయార్ బస్సులు కానీ ఎక్కచ్చు, రావచ్చు. మీకు ఎట్టి కన్ఫ్యూజన్ లేదు. చెన్నైలో సెయింట్ థామస్ అంటే మీకు అనేక రకాలుగా మార్గాలు మీకు వెసులుబాట్లు ఉంటాయి. ఎందుకంటే అంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. దీనికి జాతి, కుల, మత విభేదాలు ఏమీ లేవు. అందరూ వస్తున్నారు. నేను గమనించిన మట్టుకు ఇక్కడ గమనించిన విషయం, ఇక్కడ ప్రార్థన చాలా భక్తితో చేస్తున్నారు. అంటే ఓన్లీ పెదవులు ఒకటే ఆడించడం కాకుండా, పెదవుల నుంచే కాకుండా మొత్తం తమ శరీరం మొత్తం కదిలేలాగా తన్మయత్వంతో చేస్తున్నారు. నేను గమనించాను. అందుకే ఈ పవిత్ర పుణ్యక్షేత్రాలు ఇలాగా మనకి తరతరాలు విరాజిల్లాలి. ఇంకా ఇదే మనం బయటకు వచ్చాం. ఇదే రోడ్డు పక్కన ఉంటుంది. ఇది తిన్నంగా వెళ్తే అడియారు, ఇదే మైలాపూర్ రోడ్డు. రేపు ఇదే థామస్ వారి ఇంకో చర్చికి మనం వెళ్ళబోతున్నాం. ఇదే సెయింట్ థామస్ మౌంట్. దీని విశేషాలు మీకు రేపు అందించగలను. ఈ పవిత్ర థామస్ గారి మౌంట్ ప్రత్యేకత చాలా ఉన్నది. ఈ విషయాలు మీకు త్వరలో పంచుకుంటాను. Please subscribe.